గూడూరు మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని సిఐటియు ఆరోపించింది. కరోనా కాలంలో ప్రాణాలకు తెగించి పనిచేసిన మున్సిపల్ కార్మికులను రెగ్యులర్ చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి వివరిస్తుందని సిఐటియు డివిజన్ కార్యదర్శి జే మోహన్ అన్నారు. మున్సిపల్ కార్మికుల ఉద్యోగాల పర్మినెంట్ కోసం మున్సిపల్ కార్మికుల చేపట్టిన నిరవధిక సమ్మె గూడూరులో మూడో రోజుకు చేరుకుంది. బస్టాండ్ సెంటర్లో మున్సిపల్ కార్మికుల ఏర్పాటు చేసిన సమ్మె శిబిరంలో మున్సిపల్ కార్మిక సంఘం నాయకులు శాంతన్న అధ్యక్షతన మున్సిపల్ కార్మికులు మోకాళ్లపై నిలుచుని చేతులు జోడించి రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటూ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా జే మోహన్ మాట్లాడుతూ కరోనా కాలంలో ముఖ్యమంత్రితో సహా ప్రతినిధులు, అధికారులు యావత్తు మొత్తం ఇండ్లలో నుండి బయటకు రాని పరిస్థితుల్లో మున్సిపల్ కార్మికులు తమ ప్రాణాలకు తెగించి కరోనా వ్యాప్తి చెందకుండా పట్టణాలను శుభ్రపరచి కరోనా పేషెంట్ల ఇండ్లకు ధైర్యం చేసి వెళ్లి స్ప్రే, బ్లీచింగ్ పౌడర్ చల్లి కరోనా వ్యాప్తి చెందకుండగా పనిచేశారని వెల్లడించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల ప్రచారంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో మున్సిపల్ కార్మికులకు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మున్సిపాలిటీలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ రెగ్యులర్ చేస్తానని ఆ రోజు ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చాడు. మరి అధికారంలోకి వచ్చాక కూడా మరి అసెంబ్లీ సాక్షిగా జరిగినటువంటి అసెంబ్లీ సాక్షిగా కూడా ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు లక్ష రూపాయలు జీతం ఇచ్చినా కూడా తక్కువనే, వారు చేసే పని ఎవరు చేయలేరు అని చెప్పడం జరిగింది. మరి ఎన్నికలు అయిపోయి అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది. పూర్తవుతున్నా కూడా ఏదైతే హామీలు ఇచ్చాడో ఏ ఒక్క హామీ కూడా ఈరోజు మున్సిపల్ కార్మికులది నెరవేర్చలేదు. పైగా మున్సిపల్ కార్మికుల సమస్య హామీలు నెరవేర్చకపోగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి కార్మికులందరినీ ఆప్కాస్లోకి పడేసి ఈరోజు వాళ్ళని రెగ్యులర్ కాకుండా రెగ్యులర్ అనే పదానికి దూరం చేసినటువంటి మరి రా దౌర్భాగ్యం ఏదైనా ఉంటే అది రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు చేశాడు. అంత దుర్మార్గమైన చర్య చర్యలు తీసుకున్నాడు. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి మున్సిపల్ కార్మికులకు ఏ విధంగా పర్మనెంట్ చేస్తామని చెప్పారు, మరి వాటిని పర్మనెంట్ చేయాలా? అదేవిధంగా ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది గ్రాట్యుటీ అమలు చేయాలని. మరి మున్సిపల్ కార్మికులకు గ్రాట్యుటీ అమలు చేసే పరిస్థితి లేదు. అదేవిధంగా రిటైర్మెంట్ ఈరోజు మున్సిపల్ కార్మికులు దాదాపు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ సర్వీస్ ఉండి సర్వీస్తో చేస్తూ రేపు రిటైర్మెంట్ అయితే ఒక్క రూపాయి చేతిలో పెట్టే పరిస్థితి లేదు. అందుకే రిటైర్డ్ అయిన వాళ్ళు మున్సిపల్ కార్మికులకు మరి బెనిఫిట్స్ కింద ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా దాదాపు మూడు రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మెలో కూర్చుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి కనీసం చర్చలకు కానీ వాళ్ళ సమస్యలు కానీ వినే పరిస్థితిలో లేడు. అందుకే ముఖ్య ముఖ్యమంత్రి గారు దిగి వచ్చి మున్సిపల్ కార్మికులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలా, వారికి ఇస్తానన్న పర్మనెంట్ ఉద్యోగాలు ఆ విధంగా పర్మనెంట్ చేయాలా. ఆ చేసే వరకు మున్సిపల్ కార్మికులు సమ్మె ఇలాగే కొనసాగుతుంది. రానున్న రోజుల్లో ఇంకా మున్సిపల్ కార్మికుల సమ్మె మరింత ఉధృతం చేయడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి మరి మున్సిపల్ కార్మికులపైన జాలి చూపించి పర్మనెంట్ చేయాలా. ఎందుకంటే కరోనా కాలంలో వాళ్ళు చాలా కష్టపడి పనిచేశారు. ప్రాణాలకు తెగించి పనిచేసినటువంటి కార్మికులకు నువ్వు పర్మనెంట్ చేయకుండా కాలయాపన చేయడం కరే సరైన పద్ధతి కాదు. కాబట్టి వెంటనే మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేసే విధంగా చర్యలు తీసుకోకపోతే మరి మున్సిపల్ కార్మికులు ఈ సమ్మెను ఇలాగే కొనసాగి ఉధృతం చేయడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వెంటనే పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులను వెంటనే ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి. ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలి. ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలి. ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికులు పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పోరాడతాం పోరాడతాం మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత పోరాడతాం. మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు సిఐటియు సిఐటియు వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ ఐక్యత. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులను వెంటనే, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులను వెంటనే, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులను వెంటనే అమలు చేయాలి. ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన అమలు చేయాలి. ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలు వెంటనే ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి. ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలి. ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పోరాడతాం పోరాడతాం మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడతాం పోరాడతాం మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు సిఐటియు సిఐటియు వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, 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 వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులను వెంటనే, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులను వెంటనే, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులను వెంటనే. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేత సమాన వేతనం. అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ. అమలు అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు, ఇవ్వాలి ఐదు లక్షలు. అమలు చేయాలి ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలు వెంటనే. అమలు చేయాలి ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలు వెంటనే. అమలు చేయాలి ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలు వెంటనే. పోరాడతాం, పోరాడతాం ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు. పోరాడతాం, పోరాడతాం ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు. సిఐటియు, సిఐటియు వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులను వెంటనే, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులను వెంటనే, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులను వెంటనే. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. అమలు చేయాలి ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలు వెంటనే. అమలు చేయాలి ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలు వెంటనే. అమలు చేయాలి మున్సిపల్ కార్మికులకు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలు వెంటనే. కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు. పరిష్కరించేంత వరకు పోరాడతాం, పోరాడతాం మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు. సిఐటియు, సిఐటియు వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి.